Praise God. ఈరోజు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు అంశము, మీకు సుఖం కావాలా, శాంతి కావాలా, దీర్ఘాయువు కావాలా, ఘనత కావాలా, మంచి పేరు, విజయము, ప్రతి పనిలోని విజయము, మంచి ఆరోగ్యము, పొందుకునే ప్రతి దాంట్లోని సమృద్ధి మీకు కావాలా? అలా అయితే సామెతలు మూడో అధ్యాయము చదువుదాం రండి. మొదటి నుండి. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలుగచేయును. దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును. ఈ ఆశీర్వాదాలన్నీ మనము పొందుకోవాలంటే ఖచ్చితంగా కండిషన్స్ అప్లైడ్ కదండి. ఈరోజు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి? సుఖంగా జీవించాలి, శాంతి, పీస్ ఉండాలి నా కుటుంబంలోని, నేను చేసే ప్రతి దాంట్లోని నాకు శాంతి కావాలి, ఎక్కువ కాలం నేను బ్రతకాలి, ఘనత పొందాలి, అందరి దగ్గర మంచి పేరు పొందాలి, ఏ పని చేసినా అందులోని ఖచ్చితంగా విజయము రావాలి, నాకు మంచి ఆరోగ్యము ఉండాలి, సమృద్ధి అయిన జీవితము కావాలి అని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కానీ ఆశకు తగ్గట్టు మనం ఎవరన్నా జీవిస్తున్నామా? ఈరోజు దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఇవన్నీ మనము పొందుకోవాలని అంటే మనము చేయాల్సింది కూడా ఒకటి ఉంది. అదేంటి? సామెతలు మూడో అధ్యాయంలోని మనం ఇప్పటిదాకా చదువు వచ్చాము. ప్రతీది మనము చూసినట్లయితే లోబడి ఉండడము. ఎవరికి లోబడి ఉండాలండి? మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనము. హృదయపూర్వకంగా గైకొనడం అంటే ఏంటి? సంపూర్ణంగా లోబడము. దేవా, నువ్వు ఆజ్ఞనిచ్చావు కాబట్టి నీ ఆజ్ఞను నేను, ఆ ఆజ్ఞకు నేను లోబడి దానిని నేను పాటిస్తాను అని చెప్పి దేవునికి మనము ఒక మాట ఇవ్వడము.
మొదటిగా సుఖమ సుఖవంతమైన జీవితము, శాంతి కలిగి ఉండాలంటే ఏం చేయాలంట? మొదటి వచనంలోని దేవుడు అంటున్నాడు, నా ఉపదేశమును మరువక నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొను అంటున్నాడు. సో సుఖముగా సంతోషంగా మన ఈ జీ ఈ జీవిత యాత్ర ముందుకు వెళ్ళాలి అని అంటే, శాంతి మన జీవితంలో ఉండాలి అని అంటే ఆయన ఆజ్ఞలను పాటించాలి. అదేవిధంగా ఆయన చేసిన ప్రతీది కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. అనేక సార్లు మనము పొందుకొని మర్చిపోతూ ఉంటాము. ఎన్నిసార్లు దేవుడిస్తున్నాడో మనం దాన్ని మర్చిపోతూనే ఉంటాము. మరలా మరలా పొందుకుంటూ ఉంటాం, కానీ పొందుకున్న దానికై మనము కృతజ్ఞతలు చెల్లించకుండా ఉంటాము. కాబట్టి అనేక సార్లు మనలోని ఈ యొక్క మిస్టేక్, ఈ యొక్క తప్పు దేవుడు ఎత్తిపెట్టగలుగుతాడు. కాబట్టి దేవుని మహిమపరిచే విధముగా ప్రతీది ఆయన ఏ రోజైతే ఏమేమి చేస్తున్నాడో ప్రతి దినము కూడా ఆయన చేసే ప్రతి దానిని, ఆయన చేస్తూ వచ్చిన ప్రతి దానిని కూడా మనము గుర్తు తెచ్చుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. రెండోది, మంచి పేరు ఘనత రావాలంటే మూడో వచనము, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము, నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. ఏంటంటే దయ దయ సత్యము. దేవుడు మనకి నేర్పించిన ముఖ్యమైన పాఠాలలోని ప్రతి ఒక్కరిని ప్రేమించండి అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి అది మనము పాటించినట్లయితే ఏమొస్తుందంట? ఘనత, మంచి పేరు కూడా. ఎవరి దృష్టిలోని? దేవుని దృష్టిలోని, అలాగే మనుషుల దృష్టిలో కూడా దేవుడు ఘనత, మంచి పేరు అనేది దయచేస్తాడు. మూడోది విజయము. ఐదో వచనము నుండి, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నువ్వు చేసే ప్రతీది కూడా, నువ్వు తలపెట్టేది ప్రతీది విజయము పొందుకోవాలి అని అంటే నీ ఓన్ అండర్స్టాండింగ్ మీద ఎప్పుడు కూడా ఆధారపడకూడదు. అంటే నీ స్వబుద్ధి మీద ఆధారపడక యెహోవా యందు నమ్మిక ఉంచాలి. పూర్ణ హృదయంతో ఆయనను నమ్మినట్లయితే ఆయన కార్యము జరిగిస్తాడు. మన ప్రతి ప్రవర్తన, మనం ఏం చేస్తున్నామో, ఎలా ఆలోచిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎలా నడుస్తున్నాం, ప్రతీది కూడా ఆయన అధికారంనకు అప్పజెప్పుకోవాలంట. అప్పుడు మనము అనుకునే ప్రతిదీ కూడా ఆయన తన చిత్తానుసారంగా నెరవేరుస్తాడు. దానిలోని విజయాన్ని కూడా దయచేస్తాడు. నాలుగోది మంచి ఆరోగ్యము. ఏడవ వచనం నుంచి చూసుకుంటే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహం నాకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఏంటంట, నేనే జ్ఞానిని, నేనే గొప్ప అని అనుకున్నట్లయితే ఎప్పుడైతే గర్వం వస్తుందో అప్పుడు రోగం కూడా వస్తుంది. నయమానుని మనం చూసుకున్నట్లయితే నయమాను గర్వించాడు. ఆ గర్వాన్ని అణిచివేయడానికి దేవుడు ఎంతో ప్రయత్నించాడు నయమాను పరిస్థితులని. ఎందుకంటే నయమాను గర్వంతో కుష్ఠరోగం తెచ్చుకున్నాడండి. ఆ కుష్ఠరోగము ఆ గర్వంతో వచ్చిందని చెప్పి నయమానికి తెలీదు. కానీ ఎప్పుడైతే దేవునికి దేవుని మాటకు లోబడి గర్వాన్ని విడిచిపెట్టి యోర్దాను నదిలోని ఏడుసార్లు మునిగాడో చంటి పిల్లల చర్మము వలె ఆయన చర్మము మారిపోయింది. కాబట్టి మంచి ఆరోగ్యము కావాలంటే నీ నువ్వే జ్ఞానిని అని మాత్రం అనుకోదు, కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనంకి ఏం చే ఏం చేయాలంటే చెడుతనంని విడిచిపెట్టాలంట. జస్ట్ వదిలేసి వెళ్ళిపోవడం కాదు, కానీ కంప్లీట్గా విడిచిపెట్టి దానిని మర్చిపోవాలి. అప్పుడు నీ దేహం నాకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఐదోది, ప్రతి దాంట్లోని సమృద్ధి కలిగి ఉండాలంటే తొమ్మిదవ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. సమృద్ధిని అనుభవించాలి అని చెప్పి అనుకుంటున్నారా? ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది నా జేబు, ఎప్పుడు నా నా జీవితంలోని ఖాళీ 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 ఖాళీ, ఎప్పుడు ఖాళీని నేను అనుభవిస్తున్నాను అని చెప్పి మీరు అంటున్నట్లయితే దేవుడు సమృద్ధితోటి మిమ్మల్ని నింపాలి అని అంటే మనము మొదటిగా ఏం చేయాలి? దేవుణ్ణి ఘనపరచాలి. ఎలా ఘనపరచాలి? రాబడి అంతటిలోని ప్రథమ ఫలము, పదియవ భాగము దేవుని సొత్తు. కాబట్టి ఆ ప్రథమ ఫలము దేవునికి ఇచ్చినట్లయితే నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుమని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో కొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు సమృద్ధితోటి నింపబడాలి అని అంటే మొదటిగా నన్ను ఘనపరచాలి. ఈ లోకంలో నీకు శ్రమ అయినప్పటికీ కూడా నీ ప్రథమ ఫలము నువ్వు నాకు తెచ్చి ఇచ్చినట్లయితే నీకు ఏ కొదువ లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడండి. కాబట్టి ఈరోజు ఇవి ఈ ఐదు కూడా పొందుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ ఇవి పొందుకోవాలంటే ఏం చేయాలో ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. కాబట్టి వీటిని అనుసరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి మన జీవితంలో మనం ముందుకు వెళ్దాము. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.